శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్కి శ్రీ గురుదేవ దత్త. మనము చాలా ఒక మొన్న నన్ను ఒకడు ఫోన్ చేసి ఒక మాట అడగడం జరిగింది. అదేంటంటే, స్వామి నేను ఒక గురువుగారి యొక్క శిష్యుణ్ణి, అయితే చాలా కాలము ఆయన్ని నమ్ముకుని ఆయనతో నేను సరే చాలా సేవలు చేశాను, కానీ అక్కడ ఏ పని అవ్వలేదు, మీ దగ్గరికి వచ్చిన అతి కొద్ది రోజులకే అని అనుకున్న పని అయింది అని చెప్పారు. ఇక్కడ మనకి అంటే చాలా సంతోషం, నా దగ్గరికి వచ్చిన పని అయింది. అలాగే నా దగ్గర ఉన్న కొంతమంది భక్తులు కూడా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి హరిస్వామి గారి దగ్గర చాలా రోజులు ఉన్నాను, పని అవ్వలేదు, మీ దగ్గర అయింది అని కూడా చెప్తుంటారు. అలాగే చాలామంది చాలాసార్లు వేరే వేరే గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పనులు అయ్యాయని చెప్తుంటారు, మేము అనుకున్న గురువు దగ్గర అవ్వలేదు అని. నేను అనేకమైన ఈ గురుతత్వంలో ఏంటంటే చాలాసార్లు చెప్పడం జరిగింది, గురుతత్వం అన్నది ఎంత ఆలోచించాలో కూడా అర్థం కానిది ఈ గురుతత్వం. అసలు గురువు ఇలా ఎందుకు చేస్తాడు అన్నది మనకు అర్థం కాదు, కానీ ఏం చేసినా మన మంచి కోసం చేయడం జరుగుతుంది. గురువు గురువు మార్గాన్ని చూపిస్తాడని అనేక వీడియోలో చెప్పారు. గురువు ఎది కూడా డైరెక్ట్గా తనకు తనుగా చేయడు, మరో వ్యక్తి ద్వారా లేదా మరో ఒక మార్గం ద్వారా గురువు చేస్తూ ఉంటాడు. ఇందాక అతను అడిగాడు ఏమని, ఆ గురువుని నేను చాలా స్మరించాను Siva Hari గారు మీ దగ్గరికి రాగానే పని అయిందని. కాదు, ఆ గురువు నా దగ్గరికి పంపించి ఆ పని చేయించాడు. అలా అని నేను అతను కన్నా నేను గొప్పవాడిని అని కాదు అర్థం, అతను నా ద్వారా చేయించాడు. ఇక్కడ అర్థమైందా మీకు? నేను గొప్పవాడిని కాదు, నేను చేసేవాడిని కాదు, నా చేత చేయించే చేయించాడు ఆయన గురువు. అది ఎప్పుడు కూడా అసలు ఏ గురువును కూడా నిందించకండి. ఎందుకంటే ఎవరినైనా నిందించితే దాని యొక్క పరిహారములో ఉంటాయి, కానీ గురువుని నిందిస్తే మాత్రం వాటికి పరిహారాలు ఉండవు. ఎటు మీరు ఎన్ని చేయండి, ఆ నిందని మనం ఇంకా అది తొలగించడము మనకు చాలా తప్ప, మహాపాపం అన్నమాట. కాబట్టి గురువు నింద ఎవరు చేయకండి. ఎందుకంటే గురువు మార్గాన్ని మాత్రమే చూపిస్తాడు. ఏదో నీ ఒక సమస్య చెప్పావు అనుకోండి, దానికి ఏదో ఒక రకంలో మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. నేను ఒకసారి ఒక నా జీవితంలోనే జరిగిన ఒక విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను.
నేను స్వామివారి దగ్గరికి వచ్చి ఒకసారి నాకు చాలా ఇబ్బందులు వచ్చి మీద పడ్డాయి ఆర్థికంగా. స్వామి ఈ రోజు నాకు ఈ సమస్య నాకు పరిష్కారం కావాలి అని చెప్పేసి నేను ఆ స్వామిని అడగడం చెప్పాను, అడిగాను. కానీ ఎంత చూడండి, నాకు ఎక్కడా కూడా ఆ డబ్బులు యొక్క అయితే దొరకలేదు. నేను స్వామి నేను చేసిన పని ఏంటంటే, ఇప్పుడు కాదు చాలా కాలం కిందట అనమాట అండి, నేను సాయిబాబా వారిని నిందించడం జరిగింది. ఇన్ని పూజలు చేశాను, ఇన్ని ఆరతలు ఇస్తున్నాను, ఇంత చక్కగా పిల్లవాళ్ళ చూసుకుంటున్నాను నిన్ను, నువ్వు నాకు ఈ పని చేయలేదు. కాసేపట్లో అతను వచ్చి నన్ను చాలా నిందిస్తాడు నీ ముందే, నువ్వు ఆనందపడదు కానీ నేను చెప్పి కేకలేశాను స్వామి మీద అని నేను కాసేపు కూర్చున్నాను. కూర్చుంటే అతను నన్ను ఎవరైతే నాకు డబ్బుల కోసం వస్తాడో అతను రాలేదు. తర్వాత రోజు కూడా రాలేదు. ఎందుకు రాలేదా అనుకున్నాను. అతనికి ఏదో ఒక పని మీద ఊరు వెళ్ళవలసి వచ్చిందంటండి, ఒక పది రోజులు. దానివల్ల నాకు పది రోజులు టైం ఇచ్చారు. ఇక్కడ గమనించవలసిందంటే స్వామి నాకు డబ్బులు ఇవ్వకపోవచ్చు స్వయంగా, కానీ అతను ఊరు వెళ్ళేలాగా ఏర్పాటు చేసి నాకు పది రోజులు టైం ఇచ్చారు. చూసారు, ఆ విధంగా స్వామి ఉపకారం చేసినట్టే కదా. స్వామి ఏ రూపంలో ఎలాగా ఎటు ఏ విధంగా చేస్తారో మనకు తెలియదు. కాబట్టి నాలాగా ఎవరు కూడా స్వామిని నిందించకండి, గురువులను ఎవరు నేను. ఎందుకంటే వాళ్ళ మార్గాలు కనిపెట్టడం మనలాంటి అసాధారణ వ్యక్తుల వల్ల అయితే కాదు. స్వా గురువు యొక్క తత్వం తెలుసుకోగలగాలంటే మహా సద్గో మరో గురువు అయి ఉండాలి, లేదా మరో సద్గురువు అయినా అయి ఉండాలి తప్పించి గురువు యొక్క మనస్తత్వం మనం తెలుసుకోలేము. మనం అంటూ ఉంటాం కదా చాలామంది, ఏమని, సపోజు వంట చేస్తూ ఉంటామండి, గ్యాస్ అయిపోతుంది, వెంటనే ఏమొస్తుంది, ఏంటి స్వామి ఈ పరీక్ష అంటాం, ఏంటి స్వామి ఈ పరీక్ష అంటాం. లేకపోతే సో పిల్లవాడి క్యారేజీ పట్టుకెళ్తూ ఉంటాం. మన అజాగ్రత్త వల్ల ఏదో క్యారేజీ కింద పడిపోయి అన్నం ఒలిగిపోతుంది. అదేంటి స్వామి మా అబ్బాయి ఎప్పుడు సాయి సాయిబాబా అంటే వేళ వాళ్ళ నువ్వు ఆయన దగ్గర వండిన అన్నాన్ని కింద పడగొట్టేసావు, ఇదేనా అంటే ఏంటి? ఒక్కరోజు క్యారేజ్ పడిపోయేందుకు ఒక్కసారి గ్యాస్, నీ జీవితంలో గ్యాస్ అవ్వకుండా ఉంటుంది, గ్యాస్ బండి ఎంత ఉంటుందని గ్యాస్ అవ్వకుండా ఉంటుందా? మా చేతిలో వస్తువు పడిపోకుండా ఉంటుందా? అబ్బే మన వస్తు మన చేతిలో వస్తువు పడిపోయినా ఆయనే నిందా, గ్యాస్ అయిపోయినా ఆయనే నిందా. గొప్ప చిత్రం ఏంటంటే రెండింటికి రావాల్సిన ట్రైను, రెండు గంటలకు రావాల్సిన ట్రైను మనం రెండింటికి రైల్వే స్టేషన్లో ఉండమండి.
రైల్వే స్టేషన్కి వెళ్ళాం. మనం వెళ్ళేది ఎన్నింటికి? మూడున్నర నాలుగింటికి వెళ్తాం. స్వామి టైం దాటిపోయేలా చేశారేంటి స్వామి, వచ్చే ముందు దండం పెట్టుకునే కదా వచ్చాను నేను అంటాం. నీ నిర్లక్ష్యం కూడా స్వామి మీద వేస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళని శిష్యుల్ని ఎవ్వరు కూడా స్వామి దగ్గరికి రానివ్వరు. నువ్వు అసలు గురు భక్తులే కాదు, నీలో ఆ నిర్లక్ష్యము, అశ్రద్ధ, బద్ధకాలు, ఇలాంటి వ్యక్తుల్ని, సోమరపోతుల్ని స్వామి దగ్గరికి రానివ్వరు. స్వామిని నిందించడం మానేసి మనం ఎలా ఉన్నాము అన్నది మనం తెలుసుకోగలిగితే స్వామికి దగ్గరే అవుతాము. గ్యాస్ అయిపోయిందని అనుకుంటే మనం ఏం చేయాలి? మనకి ఎన్ని రోజులకి వస్తుంది? ఇరవై రోజులకి వస్తుంది, లేదా నెల రోజులకి వస్తుంది. అంటే ఈవేళ ముప్పై తారీఖు గ్యాస్ అయిపోతుందని కదండి, అంటే మనకి ఒక గ్యాస్ బుక్ చేయాలి కదా. అంత నీ నిర్లక్ష్యం నీకు ఉంది, నీ నిర్లక్ష్యం మర్చిపోతావు, ఇక్కడ స్వామిని నిందిస్తావు. వంట అయిపోయి వరకైనా ఉండొచ్చే కదండి స్వామి గ్యాసు. నీ గ్యాస్ కోసం స్వామి ఉన్నారు అక్కడ, నీ నిర్లక్ష్యం కదా అది. మరి స్వామిని నిందించడం ఏంటి? మూడింటికి రెండింటికి రావాల్సిన ట్రైను అప్పటికి స్వామి నీ కోసం పాతకు మూడింటి వరకు ఉంచారు, నువ్వు వచ్చిందేమో పాతకు నాలుగింటికి వచ్చావు, నీ నిర్లక్ష్యమే కదా అది. మరి స్వామి వాళ్ళు నింద ట్రైన్ దాటిపోవడం, ఇలాంటివి దయ ఉంచి మీరు స్వామిని నిందించకండి అని. ఒక ఈ మధ్యకాలంలో ఒక మంచి మంచి పేరు ప్రతిష్టలు ఉన్న డాక్టర్ గారు నా దగ్గరికి రావడం జరిగింది. ఆయన మామూలుగా ఆయన అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మినిమం ఐదు ఆరు గంటలు పడుతుందండి. మంచి అస్తవాసి, మంచి పేరు ఉన్న డాక్టర్. ఆయన నా దగ్గరకు వచ్చి కొద్ది పక్కగా తీసుకెళ్ళి నాతో మాట్లాడటం జరిగింది. ఏమనంటే, అందరూ చెప్పుకుంటుంటారండి నేను ఏదో పెద్ద కోటీశ్వరునని బిల్డింగులు చూసి, నేను చాలా అప్పులు ఉన్నాయి సార్ అని చెప్పడం జరిగింది. నాకు ఆశ్చర్యం వేసింది. ఎంతోమంది పేషెంట్లు ఉంటారు, బోర్డు సంపాదిస్తారు, ఈయన అప్పులు ఏంటి అని చెప్పేసి అడిగితే ఆయన చెప్పుకొచ్చాడు, ఎక్కడో బెంగళూరులో అవతల తక్కువకు వస్తుందని అప్పుడు డబ్బు లేకపోయినా సరే సుమారు రెండు వందల ఎకరాలు ఆస్తి కొన్నానండి, దానివల్ల అప్పులు పోయాయి. కానీ మీకు దీనికన్నా ముందు ఒక మాట చెప్పడం మర్చిపోయాను. ఆయన గనగాపురం ఆరు ఏడు సార్లు వెళ్ళేటండి, షిరిడీ వెళ్ళేట. ఆయన అంత కంగారులో ఉండి కూడా కేవలం గురు చేతులు ఒక అధ్యాయం చదవకుండా కూడా, అధ్యాయము చదవకుండా మాత్రం హాస్పిటల్కి రావటండి. ఇంత చేస్తున్నా ఎందుకు అప్పులు పాలయ్యారు అని అడిగారు నన్ను. అప్పుడు నేను అడిగాను, ఏమని అప్పులు పాలు ఎందుకు అయ్యారు మీరు అని అడిగితే అప్పుడు ఈ విషయం చెప్పాడు. ఏవయ్యా నీ దగ్గర ఎంత ఉంది, నువ్వేం కొన్నావు, నువ్వు అప్పులు పాలైపోవడానికి నీవు నువ్వు ఏమైనా పట్టుకెళ్తుంటే నీ జేబులు దొంగలు కొట్టేయలేదే, నీకు అత్యాశ అయిపోయి పెరిగిపోయి పక్క డాక్టర్ గారి కన్నా, లేదా పక్క వ్యక్తి కన్నా, పక్కన అన్నగారు కన్నా, లేదా పక్కని ఆడపడుచు కన్నా, లేదా పక్కని మనం బాగా అలవాటు కదండి పక్క వాళ్ళతో పోల్చుకోవడం, దానికి పోయి నువ్వు అప్పులు పాలైపోయి గురు చరిత్ర ఇరవై సార్లు సప్తాహాలు చేసావండి అప్పులు తీరలేదంటే నువ్వు ఇరవై సప్తాహాలు కాదు పుస్తకం చిరిగిపోయే వరకు చదివినా నువ్వు బాగుపడేది లేదు. ఎందుకంటే నీకు నీ జీవితం మీద ఒక శ్రద్ధ అనేది లేకపోతే ఎన్ని గురు చరిత్రలు చదివినా వేస్ట్. అర్థమైనా? కాబట్టి మీరు మన గురు చరిత్ర చదివినా ఏం చదివినా స్వామి ఒక సూచన చేస్తున్నారు, నువ్వు ఒక హెచ్చరిక ఇస్తుంటారు, చిన్న ముళ్ళు పెట్టి గుచ్చుతూ ఉంటారు ఆయన, జాగ్రత్తగా ఉండు నాయన, జాగ్రత్తగా ఉండు. కానీ ఆ ముళ్ళుకి మనం కనిపెట్టాం. ఎప్పుడు కనిపెడతాం? పెద్ద కత్తి ఏదో తీసుకొచ్చి పొడిచినప్పుడు తెలుస్తుంది అయ్యి బాబోయ్ అంటాం. అక్కడ ఊరికి ఎవరు కూడా రానివ్వకండి. స్వామి మీద శ్రద్ధతో పాటు గురు చరిత్రలతోనూ శ్రీపాద వల్లభ చరిత్రలోనూ అన్ని క్షేత్రాలు తిరగడంతో కన్నా ముఖ్యమైనది ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకోవటం, నీ మీద నీ కుటుంబం మీద శ్రద్ధ పెంచుకోవటం. అప్పుడే గురువు అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. అంతేకాని దయ ఉంచి స్వామి నాకేం చేయలేదు అనకండి. నువ్వు చేయలేకపోవచ్చేమో కానీ స్వామి ఎప్పుడు నిన్ను చేస్తూనే ఉంటాడు. నువ్వు నిద్రపోతావు కానీ స్వామి మాత్రం నీ కోసం ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి ఇంత మన ఈ జన్మలో చేసుకున్న పుణ్యం ఏంటంటే మన శ్రీపాద శ్రీవల్లభుడు మనకి దొరకటం మన అదృష్టము. సిద్ధమంగళ సూత్రంలోనూ లేదా సూత్ర రూపంలోనూ లేకపోతే ఈ గురు చరిత్రలోను శ్రీపాద వల్లభుడి చరిత్రలో పారాయణ పరంగా మనకి దొరకటం మన అదృష్టం. కాబట్టి మనం శ్రద్ధగా ఉండి మన పని చేసుకుంటుంటే నువ్వు ఒక పది సంపాదిస్తే స్వామి పది రూపాయలు ఇస్తారు. కాబట్టి అలాగే నువ్వు పది రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు స్వామి పది ఉంటుంది, నీ పది లేదు ఇక్కడ. స్వామి పదితోనే నువ్వు బతుకుతున్నావు, నీ పది నువ్వు ఆల్రెడీ ఖర్చు పెట్టేశావు. కాబట్టి తప్పు నీది కానీ స్వామిది అయితే కాదు. కాబట్టి అందరూ కూడా స్వామిని స్మరిస్తూ మన గురించి మనం ఎప్పటికప్పుడు శ్రద్ధగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దత్తభక్తులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ ఔదుంబర వృక్షం దగ్గర ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ దత్తాత్రేయుడి అనుగ్రహం పూర్తిగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయ గురుదేవ దత్త.